ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
Diabetic foot ఉన్న వాళ్ళల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేదా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఏ విధంగా ఉండాలి అని చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్, ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం. మనం ప్రొద్దునే లేవగానే ఫస్ట్ లేవగానే అందరూ కూడా వాళ్ళ ఫేస్ని అద్దాల్లో చూసుకుంటారు. కానీ డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ diabetic foot problem ఉన్న వాళ్ళు ప్రొద్దుటే లేవగానే ఫస్ట్ పాదాలను చెక్ చేసుకోవాలి. పాదాలని అద్దాల్లా చూసుకోవాలి. ఎవరైతే పాదాలని అద్దాల్లా చూసుకుంటారో వాళ్ళకి ఎప్పటికీ కూడా కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉండదు. ఫస్ట్ లేవగానే పాదాన్ని చెక్ చేసుకొని ఈ పాదంలో ఏదైనా కలర్ మార్పు వచ్చిందా, లేకపోతే ఏదైనా పుళ్ళు పడినాయా, ఏదైనా వాపు ఉందా, లేకపోతే ఏదైనా స్క్రాచ్ లాంటివి ఉన్నాయా అన్నది ఇన్స్పెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి స్పర్శ ఉండదు కాబట్టి ముందు రోజు ఏదైనా దెబ్బలు తగిలినా, అంతకు ముందు ఎప్పుడైనా దెబ్బ తగిలినా కూడా తెలియదు. అది మరుసటి రోజుకి ఎస్టాబ్లిష్ అవుతాయి కాబట్టి క్లియర్గా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళు పొద్దునే లేవగానే ఫస్ట్ పాదాలని ఇన్స్పెక్ట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, రెడ్నెస్ ఉండి, లేకపోతే వాపు ఉండి, లేకపోతే అల్ల అల్సర్ ఏదైనా ఫామ్ అయింది అంటే వెంటనే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడు కూడా స్నానం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్పర్శ తక్కువగా ఉంటుంది, తెలియదు కాబట్టి బాగా చన్నీళ్ళు కానీ బాగా వేడి నీళ్ళు కూడా స్నానానికి వాడకూడదు. ఎందుకంటే వేడి నీళ్ళు ఎక్కువగా వాడినట్లయితే స్పర్శ లేకపోతే ఉండదు కాబట్టి బర్న్స్ రావడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న బర్న్స్ అవుతాయి. లేదా బాగా చన్నీళ్ళు కనుక వాడినట్లయితే దాని ఎఫెక్ట్ వల్ల బ్లడ్ వెజల్స్ వాసోస్పాజం వచ్చి రక్త రక్త ప్రసరణకు అంతరాయం కలగవచ్చు. కాబట్టి గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేస్తే ఎప్పటికీ కూడా అన్ని సీజన్లో కూడా చాలా మంచిది. దీంతో పాటు ఇంకో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, బయటికి చలి వాతావరణంలో బయటికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. యాక్చువల్లీ ఐస్ ప్రాంతాలకు కానీ, బాగా ఉష్ణోగ్రతలు తక్కువ ఉన్న ప్రాంతాలు అంటే సిమ్లా లాంటి, ఊటీ లాంటి ప్లేసులకి వెళ్ళకపోవటం మంచిది. ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఉలెన్ సాక్స్, లూజ్గా ఉన్నటువంటి ఉలెన్ సాక్స్ వేసుకొని కొంచెం హీట్ మెయింటైన్ అవుతుంది కాబట్టి అప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళొచ్చు. అంతేగాని డైరెక్ట్గా బేర్ ఫుట్తో కనుక వెళ్ళినట్లయితే ఆ చలి ఎఫెక్ట్ వల్ల బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా ముడుచుకుపోయి రక్త ప్రసరణ ఆగిపోయి దాని వల్ల వాళ్ళు కూడా గ్యాంగ్రీన్ ఫామ్ అవచ్చు, ఫ్రాస్ట్ బైట్ అంటాం. అట్లాంటి అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వూలెన్ సాక్స్ వేసుకొని వెళ్ళాలి. వీలైనంత వరకు అట్లాంటి ప్రదేశానికి వెళ్లకుండా చూసుకోవడం బెటరు. లేదు తప్పనిసరిగా వెళ్ళాలంటే ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మామూలు టైంలో కూడా వాళ్ళు వీలైనంత వరకు ఏదైనా లూజ్ ఉలెన్ స్టాక్స్ వేసుకుంటే కా పాదాలకి that will protect them. దీంతో పాటు ఒక్కోసారి గోల్డ్ తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్త రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. డైరెక్ట్గా బ్లేడ్తో వాటితో కట్ చేసుకోకుండా గోళ్ళ మిషన్తో ఎవరైనా సూపర్విజన్లో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే అజాగ్రత్తగా ఎక్కువగా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి కండ కూడా ఏదైనా డ్యామేజ్ అయితే అది కనుక నెగ్లెక్ట్ చేస్తే దాని నుంచి అల్సర్స్ ఫామ్ అయ్యి then again అది కూడా గ్యాంగ్రీన్కి లీడ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో ఆ గోల్డ్ కూడా సూపర్విజన్లో కట్ చేసుకోవాలి. కొంతమందికి అరికాళ్ళలో ఆనకాయలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళే సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. అది ఎప్పుడే తీసుకోకూడదు. ఏదైనా ఆనకాయలు లాంటివి ఉంటే డాక్టర్ దగ్గర, స్పెషలిస్ట్కి, ఒక ఎంఎస్ జనరల్ సర్జరీ వాళ్ళ దగ్గర, లేదంటే ఒక మామూలు ఎంబీబీఎస్ డాక్టర్ కూడా చూస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ ఆనకాయలకు వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ సెల్ఫ్ ట్రీట్మెంట్ ఎప్పుడు కూడా తీసుకోవడం మంచిది కాదు. సో ఈ ఈ విధంగా వాళ్ళు కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పుడైనా ఎవరికైనా పగుళ్ళు, మనం ఇందాక చెప్పుకున్నాం ఎర్లీ స్టేజ్లో కాళ్ళల్లో పగుళ్ళు వస్తాయని, అట్లా పగుళ్ళు వచ్చినప్పుడు కొన్ని మాయిశ్చరైజర్స్ వాడుకుంటే కూడా ఆ పగుళ్ళు పెరిగి మళ్ళీ అల్సర్స్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా చూసుకోవాలి. సో ఈ విధంగా ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు కనుక వాళ్ళు తీసుకోగలిగితే సో diabetic foot అనేది చాలా డేంజరస్ ప్రాబ్లం కాబట్టి ఈ ప్రికాషన్స్ తీసుకుంటే కనుక చాలా వరకు కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు. లేకపోతే ఏమవుతుందంటే చిన్న కాంప్లికేషన్ గ్యాంగ్రీన్ దాకా వెళ్ళి ఫుట్ కనుక తీసేయాల్సి వస్తుంది, ఆ అవయవాన్ని కనుక కట్ చేసి తీసేయాల్సి అంటే అది చాలా psychological trauma, not only to the patient, మొత్తం ఫ్యామిలీకి కూడా సైకలాజికల్ ట్రామా. కాబట్టి అట్లాంటి డ్రాస్టిక్ అన్ఈవెంట్ఫుల్ అన్వాంటెడ్ ఇన్సిడెంట్కి వెళ్లకుండా ఈ లోపే మనం దాన్ని కనుక అరికట్టగలిగితే so everybody will be happy and healthy. So ఆ స్టేజ్ని మనం ఆ అవగాహన అందరిలో తీసుకురాగలిగితే చాలా వరకు బాగుంటుంది. ఎస్పెషల్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్లో మనం చెప్పుకునేటప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. Especially diabetic patients, especially diabetic foot ఉన్నటువంటి వాళ్ళు ఫుట్ వేర్ విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలి. టూ మచ్ టైట్ ఉన్నటువంటి ఫుట్ ఎప్పుడు కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ప్రెషర్ సోర్స్ వస్తాయి. ఎక్కడైతే టైట్ కనుక షూ వేసుకున్నట్లయితే ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ దగ్గర కనుక అట్లాగే నెగ్లెక్ట్ చేస్తే అల్సర్స్ ఫామ్ అయ్యి అది మళ్ళీ నాన్ హీలింగ్ అల్సర్ అయ్యి గ్యాంగ్రీన్గా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు కూడా లూజ్ అంటే మరి టూ మచ్ లూజ్ అవసరంలా, ఇనఫ్ లూజ్గా షూ వేసుకోగలిగితే that will be good and protective కూడా, ఎక్కడ ఏ దెబ్బలు తగలకుండా చూసుకుంటుంది. ఇందులో రకరకాల ఫుట్వేర్ వచ్చినాయి ఎస్పెషల్లీ ఫర్ diabetic పేషెంట్స్కి, అంటే మైక్రో సెల్యులర్ రబ్బర్తో తయారు చేసేటువంటి ఫుట్వేర్ ఉంటుంది. That will be more protective for the foot in especially for the in the case of diabetic foot. So అవి గమనించి షూస్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రెషర్ లేకుండా చూసుకోవాలి. నాకు తెలుసు ఒక వ్యక్తి ఇలాగ టైట్ షూ వేసుకోవటం వల్ల ప్రెషర్స్ వచ్చి నెగ్లెక్ట్ చేయటం వల్ల అది గ్యాంగ్రీన్ అయ్యి యాంపుటేషన్ చేశారు. యాంపుటేషన్ చేసిన తర్వాత కూడా సెప్టిసిమియా వచ్చి పేషెంట్ డెత్ అవ్వాల్సి వచ్చింది. సో చిన్న కారణం but effect will be very bad and big. So అట్లాంటి కాంప్లికేషన్స్ రాకూడదు ఉండాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్.